ఇప్పుడు నేను ఎవరో చెప్పడానికి ఎగ్జిస్టెన్స్ వెర్బు, నేనేం చేస్తానని చెప్పడానికి యాక్షన్ వెర్బు, నా దగ్గర ఏముందని చెప్పడానికి పొసెసివ్ వెర్బు. అంతే. ప్రపంచంలో ఎవడు మాట్లాడినా ఇవే కదా మాట్లాడతాడు. ఎందుకంటే ఇంకేముంది మాట్లాడకుండా మన గురించి చెప్పుకోవడానికి ఏముంటుంది? నీ గురించి ఏదైనా చెప్పావు అంటే ఈ మూడు రకాల్లో ఏదో రకంగా చెప్తావు, ఇంకో రకంగా చెప్తావు, అది ప్యాసివ్ వాయిస్ చెప్తావు, తర్వాత చెప్తానని చెప్పాను కదా, తర్వాత దాని సంగతి తర్వాత చూద్దాం. ఇకపోతే ఈజ్ అనే మాట ఉంది, ఆల్రెడీ చెప్పాను, it is a marker అని చెప్పాను. So it is a marker. తర్వాత ఏముంది, ఆమె ఎవరో, she a dancer, ఎవరో ఒక ఎగ్జాంపుల్, ఎవరో ఒక లేడీ, మయూరి సుధాచంద్రన్ ఆవిడ పేరు. ఆవిడ డాన్స్ చేసేది, ఆవిడ క్లాసికల్ డాన్సర్. యాక్సిడెంట్లో కాలు పోయినా కూడా ఒక ఆర్టిఫిషియల్ లెగ్ పెట్టుకొని ఆమె డాన్సులు చేసేది. ఇప్పటికే ఏదో ఏదో హిందీ సీరియల్స్లో నటిస్తోంది ఆమె. She a dancer. ఆమె ఎవరు? ఆమె ఎవరో చెప్పా, she a dancer. ఆమె she dances well. ఇప్పుడు చూడు, I dance, we dance, you dance, you dance, they dance. కానీ థర్డ్ పర్సన్ సింగులర్ వాడినప్పుడు వెర్బ్కి ఎస్ పెట్టి తీరాలి. ఇది ఇంగ్లీష్లో ఫండమెంటల్ రూల్. దీని మీద మనకు పరీక్షల్లో రకరకాలుగా అడుగుతూనే ఉంటాడు. సో మనం మాట్లాడేటప్పుడు కూడా వెర్బ్కి ఎస్ పెట్టకపోతే మనకి ఇంగ్లీష్ ఏమి రాదు అనుకుంటారు అవతల వాళ్ళు. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. I dance ఇది కరెక్టే, we dance ఇది కరెక్టే, you dance ఇది కరెక్టే, you dance ఇది కరెక్టే, they dance అది కరెక్టే. First person singular plural, second person singular plural, third person plural. కానీ third person singular Sudha Chandran dances, dances అని చెప్పాలి. ఇప్పుడు మా ఫాదర్ పేపర్ చదువుతారు అనుకో, my father reads paper. My mother cooks well, మా అమ్మ వంట బాగా చేస్తుంది. కుక్ అనే వెర్బుకి ఎస్ పెట్టకపోతే నీకు ఇంగ్లీష్లో బేసిక్స్ రావు అని అవతల వాళ్ళు అనుకుంటారు. కాబట్టి మనం ప్రజెంట్ టెన్స్లో చెప్పేటప్పుడు ఏ వెర్బ్ అయితే వాడుతున్నామో థర్డ్ పర్సన్ సింగులర్ వాడినప్పుడు ఖచ్చితంగా వెర్బ్కి ఎస్ పెట్టి తీరాలి. దీనికి సంబంధించిన మరిన్ని ఎగ్జాంపుల్స్ నేను తర్వాత రోజులో తర్వాత వీడియోలో చెప్తాను. So she dances well, she is a dancer, she dances well. ఇక్కడ V1 రాశాను. V1 అని రాసంటే ఏ వెర్బ్ అయినా నువ్వు తీసుకో, నీ ఊరికే ఎగ్జాంపుల్ కింద నీకు అర్థమవడం కోసం డాన్స్ అనే వెర్బ్ తీసుకున్నా. డాన్స్ అనే dance, danced, danced, V1, V2, V3. She dances well. She doesn't sing well, ఆమె పాడదు, ఆమె పాటలు పాడదు. She dances well, she doesn't sing well. చూడు, థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి సుధాచంద్రన్ గురించి మాట్లాడుతున్నాం. సుధాచంద్రన్ అనేది నౌను, ఆమె బదులు షీ అనే ప్రొనౌన్ వాడాను. ఆమె వాడేటప్పుడు థర్డ్ పర్సన్ సింగులర్ మాత్రమే వాడుతున్నాను. I don't teach, we don't teach, you don't teach, you don't teach, they don't teach. కానీ third person singular she doesn't teach, ఈ డస్ not అనే మాట వాడాలి. ఇప్పుడు I don't like sweets, we don't like sweets, you don't like sweets, you don't like sweets, they don't like sweets. But ఎవరైనా మీ బ్రదర్కి ఇష్టం ఉన్నదనుకో sweets, he doesn't, my brother doesn't like sweets. Okay, example కింద చెప్తున్నా. సో డస్ not, ఆ వాడు స్వీట్స్ ఇష్టపడ్డు. అర్థమవుతుందా? కాబట్టి థర్డ్ పర్సన్ సింగులర్ వాడినప్పుడు ప్రత్యేకత ఉంది ఇక్కడ, అది అందుకే థర్డ్ ఎస్ అని పైన రాశాను. ఇది జాగ్రత్తగా గమనించండి, ఇది చాలా ఇంపార్టెంట్. అందుకే అన్ని డూ వాడతాం అందరికీ. ఫస్ట్ పర్సన్ సింగులర్ ప్లూరల్కి do వాడతాం, సెకండ్ పర్సన్ సింగులర్ ప్లూరల్కి do వాడతాం, థర్డ్ పర్సన్ ప్లూరల్స్కి do వాడతాం. కానీ థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు మాత్రం డస్ వాడతాము. డస్ పెట్టి మళ్ళీ V1 పెడతాం. లైక్ అనేది ఉంది కదా, she doesn't like sweets, she doesn't like sweets, ఆమె స్వీట్స్ ఇష్టపడదు అని చెప్పడానికి she doesn't like sweets. నువ్వు ఎవరైనా తీసుకో, షీ కాకపోతే హీ తీసుకో, లేదా ఏదైనా పర్సన్ని తీసుకో. అర్థమవుతుందా? నెక్స్ట్ పొసెసివ్ వెర్బ్లో చెప్తాను. నా దగ్గర ఏముందని చెప్పడానికి హ్యావ్ చెప్పాను. I have, we have, you have, you have. So ఆమె దగ్గర ఏముంది అని చెప్పడానికి she has. ఎందుకని Sudha Chandran is a third person singular. నేను ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నా. She has lot of property. ఆమె ఎన్నో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇచ్చింది, ఆమె ఎన్నో సీరియల్స్లో నటిస్తుంది, ఆమె చాలా డబ్బులు సంపాదిస్తుంది, ఆమె దగ్గర చాలా ఆస్తులు ఉన్నాయి. She has a lot of money, she has a lot of property. అది ఆమెకి ఏదైనా పిల్లలు ఉన్నారనుకో, she has children, ఆమెకు పిల్లలు ఉన్నారు అని చెప్పచ్చు. సో మనం ఏమిటి అని చెప్పడం ఎగ్జిస్టెన్స్ వెర్బు, మనం ఏం చేస్తామని చెప్పడం యాక్షన్ వెర్బు లేదా డూయర్ వెర్బు, మన దగ్గర ఏముందని చెప్పడం పొసెసివ్ వెర్బు. ఇంతవరకు క్లియర్ అయిపోయిందా? ఇప్పుడు నెక్స్ట్ పాస్ట్ టెన్స్కి వెళ్దాం. ఇక్కడికి క్లియర్ అయిపోయింది. Past tense was were. Was were ఎవరికి వాడతారు? చనిపోయిన వాళ్ళకి వాడతారు. ఇప్పుడు మా నాన్నగారు లేరు. మా నాన్నగారు ఉన్నప్పుడు ఆయన అడ్వకేట్గా పనిచేశారు. He was an advocate. ఇప్పుడు లేరు ఆయన. చనిపోయిన వాళ్ళకి వాడాం, కానీ బతుకున్న వాళ్ళు కూడా వాజు వర్ వాడచ్చు. కానీ నువ్వు పాస్ట్ టెన్స్లోకి వెళ్ళాలి, అంటే గతంలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఉదాహరణకి నేను ఇప్పుడు టీచర్, I'm a teacher. ఇప్పుడు ప్రజెంట్ నేను టీచర్. ఒకప్పుడు I was a medical representative. ఎప్పుడు 1990లో నా డిగ్రీ అయిపోయిన కొత్తల్లో నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేశాను. I was a medical representative in 1990. అంటే 1990 అనేది పాస్ట్ టెన్సా కదా. ఇప్పుడు నేనెవరు? I'm a teacher. ఒకప్పుడు నేనేమిటి? I was a medical representative. అంటే అది ఒక జాబ్ వచ్చింది నాకు. ఇంటర్మీడియట్ అయిపోయింది బైపీసీ, సో డిగ్రీలో బీఎస్సీ కాబట్టి ఏదో కొంచెం సైన్స్ నాలెడ్జ్ ఉందనేది ఉందని చెప్పుకుంటే వాళ్ళు నాకు ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ ఉద్యోగం. ఇప్పుడు బయట చూడండి, బయట చెట్టు ఉంటుంది. It is a tree. బయట ఒక చెట్టు కనపడుతుంది, it is a tree. కానీ ఒకప్పుడు it was a plant. ఎవరో మహానుభావుడు ఎప్పుడో 50-60 ఏళ్ల క్రితం ఓ మొక్క వేశాడు, ఆ మొక్కే రేపు నేడు చెట్టు అయింది. సో ఒకప్పుడు అది it was a plant. అర్థమవుతుందా? It was a plant ఎప్పుడు? సమ్ 40-50 ఇయర్స్ ఎగో, ఎప్పుడో గతకాలంలో ఎవరో మొక్క వేశారు, అప్పుడు it was a plant. ఇక్కడ కావాలంటే చూడండి, అక్కడ డోర్ ఉంది, that is a door. అది డోర్, ప్రస్తుతం డోర్, అది ప్రస్తుతం అది డోరే కదా. కానీ ఒకప్పుడు it was a part of a branch of a tree. చెట్టులో భాగమే కదా. పెద్ద చెట్టుని కొట్టేస్తే ఆ కొమ్మలు తీసుకొస్తే సామిళ్ళకి తీసుకెళ్తే వాడు చెక్కలు కోస్తే ఓ టింబర్ మర్చెంట్ దగ్గర నుంచి అది కార్పెంటర్ అంటే వడ్రంగి కొనుక్కొని దాని మెజర్మెంట్స్ తీసుకొని ఒక డోర్ చేశాడు, ఒక స్టూల్ చేశాడు, ఒక చైర్ చేశాడు, ఒక టేబుల్ చేశాడు. Now it is a table, now it is a chair, now it is a bench. కానీ ఒకప్పుడు అదేంటి? It was a part of a branch of a tree.
ఇప్పుడు నేను I'm a man. ఒకప్పుడు I was a kid, I was a boy. నేను హై స్కూల్ చదివేటప్పుడు I was a boy. Now I'm a man, now I'm a teacher. ఒకప్పుడు I was a boy. చిన్నప్పుడు మనం అందరం we were infants, we were kids at the age of 2. రెండేళ్లప్పుడు అంటే మనంతా ఒకప్పుడు సంగతి కదా. ఒకప్పుడు సంగతి అన్నప్పుడు పాస్ట్ టెన్స్ కదా. అప్పుడు వాజు వర్రు వాడేమా లేదా? అర్థమవుతుందా? సో వాజు వర్రు ఎందుకు వాడతారు అంటే ఒకప్పుడు మనం ఏమిటి అని చెప్పడానికి. యామ్ is are ఇప్పుడు నేనేంటి, నువ్వేంటి, వాళ్ళేంటి, వీళ్ళేంటి అని చెప్పడానికి యామ్ is are వాడతాం. ఒకప్పుడు మనం ఏమిటి అని చెప్పడానికి వాజు వాడతాం. ఇప్పుడు ఆవిడ ఉంది, now she is a politician, ఆమె పెద్ద పొలిటీషియన్. ఒకప్పుడు ఆమె ఎవరు? She was a teacher, she was a teacher. ఒకప్పుడు ఆమె టీచర్. ఇప్పుడు ఆమె టీచర్గా పనిచేసి తర్వాత పాలిటిక్స్లోకి వచ్చి బాగా పెద్ద స్థాయికి వెళ్ళిపోయి చివరికి ఉన్నారు. ఇప్పుడు మమతా బెనర్జీ అని ఒక ఆవిడ ఉంది కదా, ఒకప్పుడు ఆవిడ she was a teacher. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్. ఒకప్పుడు ఆమె she was a teacher. ఒకప్పుడు సంగతి చెప్పడానికి వాజు వాడాను. ఇప్పుడు ఆమె ఎవరు? Now she is a chief minister of West Bengal. మన భారతదేశంలో వెస్ట్ బెంగాల్ అనే రాష్ట్రానికి ఆమె చీఫ్ మినిస్టర్గా ఉంది. 3 తడవల నుంచి ఆమె చీఫ్ మినిస్టర్గా ఉంది. Now she is a chief minister. ఒకప్పుడు she was a teacher. ఇట్లా నువ్వు ఎన్ని ఎగ్జాంపుల్స్ అయినా చెప్పచ్చు.